ఎస్సీల్లో ఏబిసిడీలుగా విభజన జరిగితే నేను నీకు అర్థమయ్యే భాషలో, నాకు అర్థమయ్యే భాషలో, సాధారణ మనుషులకు అర్థమయ్యే భాషలో నేను ఒకటే మాట చెప్తా ఉన్నా. ఒక్క తండ్రి, అది భారత రాజ్యాంగం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ సంపాదించిన ఆస్తి భారత రాజ్యాంగం. అందులో పొందుపరిచిన చట్టాలు, లెక్కలు అవన్నీ కూడా మా ఆస్తులు, అవి మా పంపకాలు.
ఓకే.
ఎస్సీలుగా 59 కులాలుగా మమ్మల్ని మేము ఉన్నాం. 59గా కులాలుగా ఉన్నటువంటి వాళ్ళం మేము. మాకు తండ్రి కాంచి వచ్చేటువంటి ఆస్తి భాగం రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఉమ్మడి రిజర్వేషన్గా అందులో పొందుపరిచి ఉన్నది. అప్పుడున్న కాలానికి అనుగుణంగా, అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా. కానీ దాన్ని స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత ఇన్నేళ్ల కాలంలో రాజ్యాంగం అమలవుతున్నటువంటి వస్తున్న కాలంలో పెరిగిన జనాభా తమాషా ప్రకారం ఉమ్మడి రిజర్వేషన్ల ద్వారా మాకు అన్యాయం జరుగుతుంది అని లెక్కలు అన్ని ప్రూఫ్లతో సహా, సాక్ష్యాలతో సహా ముందు పెట్టిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే దండోర ఉద్యమం పుట్టింది. రిజర్వేషన్లు న్యాయమైన డిమాండు. బీసీల్లో మనకంటే ఎక్కువ జనాభా ఉన్న బీసీలోనే ఏబీసీడీలుగా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు? ఇది ఉండడం అనేది సామాజిక న్యాయానికి విరుద్ధమైంది కాదు, సామాజిక న్యాయమే. నీ అయ్యా ఎకరం పొలం ఇస్తాడు, ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, చెరో ఎకరం పంచుకుంటారా పంచుకోరా? నువ్వు పంచుకోకపోయినా నీ కొడుకులైనా పంచుకుంటారా పంచుకోరా?
పంచుకోవాల్సి.
ఎప్పటికైనా పంచుకోవడానికి వీలుందా? కలిసి ఉండడానికి వీలుందా?